సూర్యాపేట జిల్లా మేళ్లచెరువులో ఓ ప్రైవేట్ హాస్పిటల్ సీజ్ చేశారు అధికారులు. జిల్లా కలెక్టర్ ఆదేశాల ప్రకారం సీజ్ చేసినట్లు డిప్యూటీ డీఎంహెచ్ఓ నీరాజన్ తెలిపారు. ఇక ఇటీవల వెల్లటూరుకు చెందిన ఓ బాలుడి పరిస్థితి విషమంగా ఉండడంతో మేళ్లచెరువు ప్రైవేట్ హాస్పిటల్ ఆర్ఎంపీ వద్దకు తీసుకువెళ్లారు. ఇక కండిషన్ క్రిటికల్ గా ఉండడంతో అక్కడ నుంచి హైదరాబాద్ తరలిస్తూ ఉండగా మార్గ మధ్యలో మరణించాడు ఆ బాలుడు. ఇక బాలుడు మృతికి ఆర్ఎంపీయే కారణమని మృతుడి తల్లిదండ్రులు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కలెక్టర్కు సమాచారం అందించడంతో ఆర్ఎంపీ హాస్పిటల్ సీజ్ చేశారు డీఎంహెచ్ఓ నిరాజన్. అయితే మరోవైపు హాస్పిటల్ సీజ్ చేయడానికి వెళ్లిన డీఎంహెచ్ఓపై స్థానికులు తిరగబడ్డారు. స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో సరైన సౌకర్యాలు లేకపోవడం వల్లే తాము ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్లామని బాధిత బంధువులు ఆరోపించారు.
మా ఎవరిని కంప్లైంట్ తెచ్చుకోలేదు, ఎందుకంటే మా పైన చేతి ఆదేశాలు ఇచ్చాం, మేము దాన్ని అమలు చేస్తాం.
ఫాస్ట్గా
మీ గవర్నమెంట్ సర్వీస్ జోలికి వస్తే నేను డిఎంహెచ్ గారు మాట్లాడాను.
మీరు ఏం చేస్తారు కదా? అదే కాదు, పోక్సో అలాంటి చేస్తారు?
డిఎంహెచ్ గారు ఆయన ఏం ప్రామిస్ చేశారంటే, త్వరలో రెండు మూడు రోజుల్లో కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ ఇద్దరు డాక్టర్స్ ఉండేటట్టు, ముగ్గురు స్టాఫ్ నర్సులు ఉండేటట్టు మాట్లాడి త్వరలో మీ సమస్య పరిష్కారం మార్గం ఆలోచించి చెప్పారు. సేఫ్టీ కోసం మేము అది మా తప్ప ఇంక మా ఎవరిని కంప్లైంట్ తెచ్చుకోలేదు, ఎందుకంటే మా పైన చేతి ఆదేశం.